UDDARAJU world channel చూస్తున్న ఆడియన్స్ అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి బౌన్స్ ఇన్ఫినిటీ. సో ఇది ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. మోస్ట్ ఆఫ్ the people ఇప్పుడు చాలామంది ఎలక్ట్రిక్ వెహికలే చూస్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ వీడియోలో ఈ వెహికల్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఐకాన్స్ అన్నీ బౌన్స్ ఇన్ఫినిటీ యొక్క ఫ్యూచర్స్. సో ఇది మనకు వచ్చేసి రిమూవబుల్ బ్యాటరీ. ఇది మనకి IP67 certified battery. ఇందులోనే మనకి LIVE TRACKING అవన్నీ ఉంటాయి. ఇది ఛార్జర్ వచ్చేసి పోర్టబుల్ ఛార్జర్, అది యూనివర్సల్ ప్లగ్ వస్తుంది. మనం మామూలు ఇంట్లో పెట్టుకునే ప్లగ్లానే ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు డిస్క్ బ్రేక్స్ వస్తాయి. ఇందులో మనకి మెయిన్గా reverse, drag and cruise mode ఉంటాయి. సో ఇందులోనే మనకి యాప్ కూడా ఇస్తారు. ఆ యాప్లోనే మనకి ఇవన్నీ LIVE TRACKING కానీ, ఛార్జింగ్ కానీ, మన వెహికల్ ఎక్కడ ఉంది అన్నది అన్నీ తెలుసుకోవచ్చు. ఇది ఫుల్ ఛార్జ్తో 70 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు. ఫుల్ ఛార్జ్ అవడానికి 3 to 4 hours పడుతుంది. ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. సో చాలామంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు, అంటే అట్రాక్టివ్గా ఉంది కాబట్టి. మోస్ట్ ఆఫ్ దెమ్ స్టూడెంట్స్ కానీ వీళ్ళే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. మనకి యాక్సెసరీస్ నుంచి సర్వీస్ వరకు అన్నీ ఇక్కడే అవైలబుల్గా ఉంది. సో ఈ వీడియో చూస్తున్న ఆడియన్స్లో ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ చూస్ చేసుకోవాలనుకుంటే బౌన్స్ ఇన్ఫినిటీని ప్రిఫర్ చేస్తారని కోరుకుంటున్నాం. బ్రాంచ్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. Thank you.